Hello, welcome to my channel. మీకు ఏంటంటే మా ఇంట్లో ఒక చక్కటి ఒక చిన్న కుందేలు ఉండేది. దాన్ని కుందేలుని మేము పెంచుకున్నాము. దాన్ని ఐదారు కుందేలు తెచ్చాము. కానీ ఆ కుందేలు పిల్ల ఒకటి చక్కగా దానికి చిన్న బొట్టులాగా ఉండేది, ఎంతో ముచ్చటగా. ఆ కుందేళ్ళు మా అబ్బాయి తెచ్చారు, తెస్తే పెంచుకున్నాము. చిన్న చిన్ని కుందేలు తెచ్చినప్పుడు అదొకటి మిగిలింది. అది ఇంకా నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు ఊరు. అన్నీ పట్టుకుని వెళ్ళాలనుకుని వచ్చాడు, కానీ అన్నిటికంటే అదొకటి మిగిలితే ఒక్కదాన్నే ఎందుకని వదిలేసి వెళ్ళిపోయాడు. దానికి మేము రోజుని క్యారెట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసిస్తే తినేది అనమాట. అది మరి అలాగ ఎదిగి ఎదిగి దానికి చపాతీ అంటే చాలా ఇష్టం. చపాతీ తినేది. తర్వాత ఆ కుందే పిల్ల ఏం చేసిందంటే దానికి ఒక సపరేట్గా ఒక ఒక డబ్బా కొన్నారు. అందులోని దానికి ఉంచేవాళ్ళం. అది మళ్ళీ ఏం చేసిందంటే దానికి పాస్ గట్టా వస్తే ఒక దగ్గర చిన్న క్లాత్ వేసి పెట్టాము, అక్కడికి వెళ్ళి వేసుకుంది, ఎక్కడ వేసేది కాదు. అంత దానికి మళ్ళీ అది పాస్ వేసుకున్నప్పుడు ఎవరన్నా వస్తే సిగ్గుపడిపోయి సిగ్గుగా దాక్కునేది అన్నమాట. ఆడేసుకునేది, పొలమంటే ఆట ఆడిస్తుంది, మా వెనకాల పరుగులెట్టి పరుగులెట్టి ఆట ఆడేది అన్నమాట. ఎంత చక్కగా ఆడుకునేది, ఎంత బాగా ఆడేది అంటే భలే ముచ్చటగా ఉండేది అది. దానికి దానికి మేము క్యారెట్ బీట్రూట్లు అన్నీ తెచ్చి ఇచ్చేవాళ్ళము. తర్వాత ముల్లంగి ఆకులు తినేది. ముల్లంగి ఆకులు అంటే దానికి చాలా ఇష్టం, ఎక్కువ తినేది. గడ్డి తినేది. గడ్డి కూడా దానికి దాని గడ్డి కోసమని మేము ఎక్కడెక్కడికి వెళ్ళి ఆ గడ్డి తెచ్చి దానికోసం సపరేట్గా గడ్డి వేసేవాళ్ళం. అది చాలా బాగా ఆడుకునేది. ఆ ఇడ్లీ తినేది, ఇడ్లీ తినేది కాదు, ఇడ్లీలోని పచ్చడి కలిపితే తినేది, లేకపోతే చప్పడి ఇడ్లీ తినేది కాదు. ఉప్మా అయితే ఇంకా టప్ టప్ అని ఎగరగొట్టి తినేసేది పొలమంటని, అంత చక్కగా అనమాట. అది అంత బాగా ఉండేది. మమ్మల్ని పరుగులెట్టేవాళ్ళు, పరిగెడుతుంటే మా వెనకాల మమ్మల్ని పరుగులెట్టించి మమ్మల్ని తరిమి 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 తరిమేది అన్నమాట. అది ఎంత చక్కగా ఆడుకునేది అంటే చాలా బాగా ఆడుకునేది, ఎంత ఇదిగా ఆడేదో అది. కాబట్టి అంత చక్కట కుందేలు భలే బాగా ఆడుకునేది ఆ కుందేలు మాతోటి. అది మా దగ్గర అలాగా బాగా ఆడుకునేది, పరుగులెట్టేది. మా ఇంట్లో ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా కలిసిపోయింది దానికి. అంత బాగా ఉండేదన్నమాట ఆ కుందేలు. పరుగులు పెట్టడం, మళ్ళీ ఎవరినో వస్తే దాక్కోవడము, మళ్ళీ భయము, ఏదైనా డబ్బులు డబ్బులు గట్రా బయట నుంచి వస్తే లోనకి పరిగెట్టుకుంటూ వచ్చి దాక్కునేది. మళ్ళీ అది మూల మూలకి వెళ్ళిపోయేది, మూల మూలకి వెళ్ళిపోయి దాక్కునేది. దాన్ని ఎతికి పట్టుకునేవాళ్ళం అన్నమాట. అంత చక్కగా ఉండేది.
అయిపోయిందా? ఇంకా ఉంది.
చెప్పండి ఇంకా.
అది మరి బిస్కెట్.
ఏంట్రా బ్లాక్గా ఉంది తింటున్నావు? అమ్మా, బ్లాక్గా ఉన్నది ఏడు తింటున్నావు?